ప్రణతి భరత్ ఇద్దరు ప్రేమించుకుంటున్నారు విషయాన్ని వాళ్ళ పిన్ని బాబాకి అయితే అవని అయితే చెప్తుంది అనమాట. ఇక ఆ విషయం వినగానే వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ అవని మాత్రం చాలా భయపడుతూ ఉంటుంది. ఇప్పటికే ప్రణతిని వాళ్ళ ఇంటి నుంచి నేనే వేరు చేశానని అత్తయ్య అనుకుంటున్నారు. ఇప్పుడు వీళ్ళిద్దరి ప్రేమ గురించి తెలిస్తే అదే నిజం అవుతుంది. పైగా ఇప్పుడిప్పుడే మా ఆయన నాకు దగ్గర అవుతున్నారు. ఈ విషయం తెలిస్తే ఆయన కూడా మళ్ళీ నన్ను అపార్థం చేసుకుంటారని చెప్పేసి అవని అయితే అంటదనమాట. అది వినగానే మేము అంత దూరం ఆలోచించలేదని చెప్పేసి ఇక ప్రణతి భరత్ ఇద్దరు అయితే అవనికైతే సారీ చెప్తారనమాట. ఇక వీళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉండగానే రాజేంద్ర ప్రసాద్ అయితే వస్తాడు. కొంపదీసి మొత్తం వినేశాడా ఏంటి అని చెప్పేసి అందరూ అయితే భయపడుతూ ఉంటారు. ఏంటి అందరూ చాలా టెన్షన్గా ఉన్నారు, ఏంటి సంగతి అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అయితే అడుగుతాడనమాట. ఇక అంటే మావయ్య అది మీతో ఒక విషయం చెప్పాలని చెప్పేసి అవని అయితే అంటది. ఏంటమ్మా అది అని చెప్పేసి అనగానే ప్రణతి భరత్ ఇద్దరు ఒకరినొకరు ఇష్టపడుతున్నారు మావయ్య అని చెప్పేసి అవని అయితే చెప్పేస్తానమాట. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి కొంతసేపు అలానే సైలెంట్గా ఉంటాడు. ఇక రాజేంద్ర ప్రసాద్ ఏం మాట్లాడకపోయేసరికి ప్రణతికి అయితే అవని సైగ చేస్తారనమాట. ఇక ప్రణతి అయితే వెళ్ళి రాజేంద్ర ప్రసాద్ కాళ్ళ మీద పడిపోయి, ఎవరు ఎలాంటి వారో తెలుసుకోకుండా ఒక మోసగాన్ని ప్రేమించి తప్పు చేశాను నాన్న, ఇప్పుడు భరత్ మంచితనం తెలుసుకొని మళ్ళీ ప్రేమించా, నేను చేసిన తప్పు అయితే నన్ను క్షమించండి నాన్న అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే నువ్వు ప్రేమించడం నేరం కాదమ్మా, కానీ ప్రేమకు ఇద్దరు వ్యక్తులు చాలు, కానీ పెళ్ళికి రెండు కుటుంబాలు అంగీకరించాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో మన వాళ్ళు పెళ్ళికి అంగీకరించరని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అయితే చెప్తాడనమాట. ఇక వెంటనే అవని అయితే నేను అదే చెప్తున్నా మావయ్య, ఒకవేళ మనం వీళ్ళ పెళ్లి చేసినా మనల్ని అత్తయ్య జీవితాంతం క్షమించరు అని చెప్పేసి అంటదనమాట. అలా అని చెప్పి ప్రణతికి ఇష్టం లేని పెళ్లి చేసినా తను సంతోషంగా ఉండదు మావయ్య అని చెప్పేసి అవని అయితే చెప్తుంది అనమాట. ఇంతలో అక్షయ్ అయితే అక్కడికైతే వస్తాడు. ఇక అక్షయ్ చూడగానే అందరూ అయితే షాక్ అయిపోతారనమాట. ఏంటి ఏదో పెళ్ళి అంటున్నారు ఎవరిది అని చెప్పేసి అక్షయ్ అయితే అడుగుతాడనమాట. ఇక అవని అయితే అది అది అని చెప్పేసి ఇక మాట్లాడకుండా ఉంటుంది. ఇక వెంటనే రాజేంద్ర ప్రసాద్ అయితే అదేం లేదురా, ఎవరో తెలిసిన వాళ్ళు పెళ్ళికి పిలిచారట, కానీ శుభలేఖ ఇవ్వలేదు, అలాంటి పెళ్ళికి వెళ్ళడం అవసరమా అని చెప్పేసి అనుకుంటున్నారు అంతే అని చెప్పేసి అంటాడనమాట. ఓహో అని చెప్పేసి అనుకుని ఇక అక్షయ్ అయితే వెళ్ళిపోతాడు. ఇక అవని అయితే ఎందుకు మావయ్య ఆయనకి ఈ విషయం చెప్పలేదని చెప్పేసి అడుగుతుందనమాట. వాడు వాళ్ళ అమ్మ మాట తప్ప మన మాట వినడమ్మా, ఇలాంటి సమయంలో వాడికి తెలియకపోవడమే మంచిది అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అయితే చెప్తాడనమాట. ఇక ప్రణతి వాళ్ళ అమ్మ పార్వతి అయితే ఇక ప్రణతి భరత్ ప్రేమించుకుంటున్నారనే విషయం గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో పల్లవి అయితే అక్కడికైతే వస్తుందన్నమాట. ఏంటి అత్తయ్య ప్రణతి గురించి అయినా ఆలోచిస్తున్నారు, మీరేం టెన్షన్ పడకండి, నేను మొత్తం విషయం మా డాడీకి చెప్పాను, ఆయన చూసుకుంటా అన్నారని చెప్పేసి పల్లవి అయితే చెప్తుందనమాట. ఇంతలో పల్లవికి అయితే చక్రధర్ ఫోన్ చేస్తాడు. ఇదిగో మా నాన్న ఫోన్ చేస్తున్నారు నూరేళ్ళు అని చెప్పేసి ఫోన్ లిఫ్ట్ చేస్తారనమాట. అమ్మ ఒకసారి మీ అత్తయ్యకి ఫోన్ అని చెప్పేసి ఇక చక్రధర్ అయితే అంటాడనమాట. అమ్మ పార్వతి నువ్వేం టెన్షన్ పడకు, పల్లవి విషయం మొత్తం చెప్పింది, అసలు అవని గురించి అంతా తెలుసు కూడా మీరు ప్రణతిని తన దగ్గర ఉంచడం మొదటి తప్పు.
అసలు ప్రణతి అక్కడ లేకపోయి ఉంటే ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చి ఉండేదే కాదని చెప్పేసి చక్రధర అనగానే, అవును అన్నయ్య గారు మీరు చెప్పింది నిజం అని చెప్పేసి పార్వతి అయితే అంటదనమాట. సరే చెల్లెమ్మ, జరిగింది ఏదో జరిగిపోయింది. నేను ప్రణతికి ఒక మంచి కుర్రాన్ని చూశాను, ఫ్యామిలీ కూడా చాలా మంచిది. కనుక ప్రణతికి మనం వీలైనంత త్వరగా పెళ్లి చేసేయాలి, లేకపోతే అంతా మన చేయి దాటిపోతుంది, అప్పుడు ఇక ఏం చేయడానికి ఉండదు, కనుక ఆ పనిలో ఉండండి అని చెప్పేసి అంటాడనమాట. Thanks అన్నయ్య గారు అని చెప్పేసి ఫోన్ అయితే పల్లవికి అయితే ఇస్తుంది అనమాట పార్వతి. ఓకే అమ్మ, మీ అత్తయ్యకి సంబంధం ఉందని చెప్పాను, నేను ఉంటానని చెప్పేసి చక్రధర అయితే ఫోన్ కట్ చేస్తాడనమాట. ఇక పల్లవి అయితే విన్నారుగా అత్తయ్య, ఇక మనం అనుకున్న ప్రకారం మావయ్య గారిని, అవనిని, భరత్ ప్రణతిని మీ షష్ఠి పూర్తి కార్యక్రమానికి పిలవాలి అని చెప్పేసి అనగానే, ఆ అవనిని మాత్రం నేను అస్సలు పిలవను అని చెప్పేసి పార్వతి అయితే అంటదనమాట. పిలవాలి అత్తయ్య, అవని వస్తే కదా తనకి ఇక్కడ అవమానం జరిగేది. తన కళ్ళ ముందే మా నాన్న చూసిన కుర్రాడితో ప్రణతికి నిశ్చితార్థం జరిపించాలి. అందరూ ఇక్కడే ఉంటారు కాబట్టి ఆ టైంలో అవనిని మనం చూడాలి, తను ఓడిపోవడం చూడాలి అని చెప్పేసి అంటదనమాట. అవును అది కూడా కరెక్టే అని చెప్పేసి పార్వతి అయితే అంటది. అవును అత్తయ్య, సో ప్రణతికి మరో సంబంధం చూసామనే విషయం మీకు, నాకు, మా డాడీకి తప్ప ఎవ్వరికి తెలియకూడదని చెప్పేసి పల్లవి అయితే చెప్తుందనమాట. ఇక ఇంతలోనే ఏంటి ఏదో ప్లాన్ అంటున్నావు అని చెప్పేసి కమల అయితే వస్తాడు. ఇక కమల వెనకే శ్రేఖ, శ్రేయ కూడా వస్తారనమాట. చెప్పు ఏంటి ప్లాన్, ఏదో అంటున్నావు, ఏంటి మ్యాటర్ అని చెప్పేసి కమల అయితే అడుగుతాడు. అది అది అదే బావా, మావయ్య గారు దూరం అయ్యారని అత్తయ్య బాధపడుతున్నారు, సో వీళ్ళని కలపడానికి షష్ఠి పూర్తి ఫంక్షన్ ప్లాన్ చేశానని చెప్పేసి పల్లవి అయితే చెప్తుంది అనమాట. ఇంకా ఆ మాటకి కమల్ శ్రీకర్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నువ్వు సూపర్ పల్లవి అని చెప్పేసి ఇక కమల అయితే పల్లవిని పట్టుకొని గిరగిర తిప్పేస్తాడనమాట. ఇక ఎంతలోనే పార్వతి అయితే అంతేకాదురా, ఇంట్లో జరుగుతున్న ఫంక్షన్ కనుక అవనిని, ప్రణతి వాళ్ళని కూడా పిలుద్దాం అనుకుంటున్నా అని చెప్పేసి పార్వతి అనగానే ఇక కమల శ్రీకర్ అయితే ఇంకా హ్యాపీగా ఫీల్ అయిపోతారు. రేపే ఫంక్షన్ కాబట్టి వెళ్ళి పిలిచేసి వస్తా అని చెప్పేసి పార్వతి పల్లవి అయితే బయలుదేరతారు. ఈ గుడ్ న్యూస్ని ఎలాగైనా సరే వదినకి చెప్పాలని చెప్పేసి అవనికైతే ఫోన్ చేస్తాడనమాట కమల. వదిన నీకు ఒక గుడ్ న్యూస్, అమ్మ పల్లవి ఇప్పుడు మీ ఇంటికి వస్తున్నారని చెప్పేసి అంటాడనమాట. అదేంటి కన్నయ్య, మీ అన్నయ్య అమ్మమ్మ గారిని చూడటానికా అని చెప్పేసి అవని అయితే అడుగుతుంది. కాదు వదిన, నేను మన ఇంటికి పిలవడానికి వస్తుందని చెప్పేసి అంటాడనమాట. ఇక అవనికి అయితే ఏం అర్థం కాదు. అది కాదు వదిన, అమ్మా నాన్న షష్ఠి పూర్తి ఫంక్షన్ చేద్దామని అనుకుంటున్నాం, దానికి నిన్ను నాన్నని చెల్లిని పిలవడానికి అమ్మ వస్తుంది, నాకు చాలా హ్యాపీగా ఉందని చెప్పేసి కమల్ అయితే అంటాడనమాట. ఇక ఆ మాట విని అవని కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. కానీ అత్తయ్య నా విషయంలో మారారేమో అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది అనమాట. ఇక ఫోన్ కట్ చేసి వెంటనే రాజేంద్ర ప్రసాద్కి అయితే విషయం అయితే చెప్పేస్తారనమాట. ఎవరి షష్ఠి పూర్తి అమ్మ అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అయితే అడుగుతాడు. ఎవరిదో ఏంటి మావయ్య గారు, మీదే, మీకు దూరంగా అత్తయ్య ఉండలేరని మీకు చెప్పాను కదా, చూసారా, అందుకోసమే ఇలా ఫంక్షన్ ప్లాన్ చేశారని చెప్పేసి ఆమె అయితే చెప్తుంది అనమాట. కానీ ఇది నమ్మేలా లేదే అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్కి అయితే డౌట్ వస్తుంది. అది కాదమ్మా, నన్ను పిలుస్తున్నారంటే ఓకే, కానీ నీ మీద అంత కోప్పడే మీ అత్తయ్య నిన్ను ఇంత సడన్గా ఇంటికి రమ్మని పిలవడానికి వస్తుందంటే దీని వెనక ఏదో ప్లాన్ ఉందని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అయితే అంటాడనమాట.
కానీ అవని మాత్రం అలా ఎందుకు అనుకోవాలి మావయ్య గారు, అత్తయ్య గారు మారారేమో అని చెప్పేసి అంటదనమాట. అయినా సరే ఏమోనమ్మా, నాకు మాత్రం అలా అనిపించట్లేదు, దీని వెనక ఏదో పెద్ద ప్లాన్ ఉందని చెప్పేసి నాకు అనిపిస్తుంది అని చెప్పేసి ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే అంటాడనమాట. ఇదే ఫ్రెండ్స్ మరి వాళ్ళ వీడియో. నెక్స్ట్ ఎపిసోడ్లో మరి ఏం జరగబోతుంది ఏంటి, అవనికి ఎలాంటి అవమానం చేయబోతున్నారు ఈ పార్వతి పల్లవి కలిసి ఏంటి అనేది మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you friends, love you all.